పడుతున్నాయా?
మం- మంచి స్పందన వస్తుందన్న. ప్రస్తుతానికైతే మంచి స్పందన ఉంది.
అంటే ఇంటింటి ప్రచారంలో గ్రామాలలో ముఖ్యంగా ఆరు గ్యారెంటీల గురించి కావచ్చు, election codes, M L C code, M P code వీటి గురించి పెద్దగా అవగాహన ఉండదు. అటువంటి వారికి ఏ విధంగా వాళ్ళని సంజాయిస్తున్నారు?
వాళ్ళకు మోటివేట్ చేస్తున్నాం అన్న. ఇట్లా ఎమ్మెల్సీ ఎలక్షన్ నుంచి మన మామనార్ జిల్లాలోనే కోడ్ పడడం జరిగింది. దానివల్లనే సిలి ఐదు వందల సిలిండర్ కానీ మన ఉచిత కరెంటు కానీ అయిపోయింది. అది వాళ్ళ దగ్గర ఒక పది నిమిషాలు వెచ్చించి వాళ్ళని మోటివేట్ చేసి చెప్తున్నాం మనం.
సో ప్రస్తుతము సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క నియోజకవర్గం కూడా కొడంగల్ ఈ యొక్క మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఉంది. సో దానికి సంబంధించి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, అదేవిధంగా సీఎం కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, ఎంపీ ఒక్కడి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించుకుంటే ఇన్ని రోజుల నుంచి వలసల జిల్లా అయిన మహబూబ్ నగర్ ఇక అభివృద్ధి విషయంలో అభి పరుగులు పెడుతుంది అనుకోవచ్చు అన్న.
ఖచ్చితంగా అది నిరూపితం కూడా అయ్యింది. నారంపేట ఎత్తిపోతల పథకం కానీ ఇప్పుడు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మెజార్టీ ఇస్తే రేవంత్ అన్న గారు ఒప్పుకోవడం జరిగింది. కోయిల్కొండ మండలానికి గణపతి రాయుడు చెరువుకు నీళ్ళు ఇస్తాను, కోయిల్కో కోల్చార్ ప్రాజెక్ట్ నుండి ఎత్తిపోతల పథకం గురించి పెద్ద చెరుకు నీళ్ళు ఇస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మెజార్టీ ఇస్తే ఖచ్చితంగా మేము మా గ్రామం నుంచి కనీసం తక్కువలో తక్కువ ఒక వెయ్యి ఓట్ల మెజార్టీ ఇస్తామని ఖచ్చితంగా చెప్తున్నామన్న.
ఇక్కడ గత జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఎంత మెజార్టీ ఇచ్చారు?
మేము ఏడు వందల అరవై ఓట్ల మెజార్టీ అన్న కాన్స్టిట్యున్సీ మొత్తం నారంపేట కాన్స్టిట్యున్సీలో అత్యధికంగా మా గ్రామం నుంచి ఇవ్వడం జరిగింది.
ఎంత మొత్తం ఓటింగ్ ఎంత మీ ఊర్లో?
మా ఊళ్ళో మూడు వేల ఓటింగ్ ఉంటుందన్న, పోలింగ్ మాత్రము రెండు వేల ఏడు వందలు అయింది.
అంటే గత అసెంబ్లీ ఎలక్షన్లో పది సంవత్సరాలు ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న దాదాపు ఏడు వందల పైచిలుకు మెజార్టీ అయితే ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీ పార్టీ ఉంది కాబట్టి దానికి రెట్టింపు మెజార్టీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఉన్నాయన, అది నిరూపితం కూడా అయింది కదా. ఈడికే నాలుగు గ్యారంటీలు అమలు చేసిండ్రు రేవంత్ అన్న. ఇప్పుడు మొన్న మొన్న ఇప్పుడు పంద్రా ఆగస్టు రోజు రెండు లక్షల రుణమాఫీ కూడా ఇస్తా అని చెప్తుండు. ఖచ్చితంగా అవుతుంది. జనాల్లో కూడా మార్పు వచ్చింది. అది మార్పు మాత్రం కాంగ్రెస్ తోటనే సాధ్యమవుతుంది.
సో ప్రస్తుతం మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనే విధంగా పోటీ పోటీ ప్రచారాలు కావచ్చు, ఎలక్షన్ సంబంధించి కేవలం రెండు పార్టీల మధ్య ఫోర్ పర్సెంట్ మాత్రమే తేడా ఉన్నట్టు కనిపిస్తున్నది. దీనికి సంబంధించి గ్రామంలో బీజేపీ కావచ్చు, అదేవిధంగా నియోజకవర్గంగా బీజేపీకి ఎందుకు ఓటు వేయకూడదు, కాంగ్రెస్కి ఎందుకు ఓటు వేయాలి?
కా బీజేపీ ఒకటి మతతత్వం అనే పార్టీ లాగా చేస్తుందని, ఓన్లీ మతానికి సంబంధించినది, అది మాత్రం తప్పు. మన భారతదేశం లౌకిక తత్వం కాబట్టి మనము అందరితో సమానంగా సమాన హక్కులు, కుల ఇది కులాలకు అతీతంగా ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా కాంగ్రెస్కే ఓటు వేయాలి అని కోరుకుంటున్నాం.
సో మీ ప్రాంతం వ్యక్తి అయినా మీ ఎమ్మెల్యే గారైనా పర్ణిక రెడ్డి గారు మీ గ్రామానికి ఏదైనా సమస్య వచ్చినా, మీ కార్యకర్తలకి ఏ ఇబ్బంది వచ్చినా చెప్తే అందుబాటులో ఉంటారా, పరిష్కరిస్తారా?
ఖచ్చితంగా ఫోన్ చేసిన ఎంబడే ఇమీడియట్గా ఫైవ్ ఐదు నిమిషాలలో పరిష్కారం చేస్తున్నాం ఏ సమస్య ఉన్నా మా గ్రామం వరకు అయితే.
సో ఫైనల్ గా ఎమ్మెల్యే పర్ణిక రెడ్డి గారి ఆధ్వర్యంలో వంశీచందర్ రెడ్డి గారు మీ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇస్తారనుకోవచ్చా?
ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇస్తామన్నా. తక్కువలో తక్కువ ఇరవై వేల మెజార్టీ, ముప్పై వేల మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే, మీ మండలం నుంచి దాదాపు ఎనిమిది వేల మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టినట్టు కనిపిస్తున్నది.
అవును, పెట్టిందన్న రేవంత్ అన్న మాకు టార్గెట్ పెట్టడం జరిగింది. అది ఖచ్చితంగా పూర్తి చేస్తాము.
సో దాంతోపాటు మీకు పక్కనే గార్లపాడు కూడా మండల కేంద్రం చేస్తామని చెప్పేసి, అదేవిధంగా దమ్మాయిపల్లి చెరువును కూడా ఎత్తిపోతల పథకం ఇవన్నీ జరగడం వల్ల వలసల జిల్లా ఇక ఆయన ఇక్కడ పంటలతో సస్యశ్యామలం అవుతుంది అనుకోవచ్చా?
ఇక్కడ ఈ
ఖచ్చితంగా గణపతి రాయుడు చెరువు నింపితే మా మా కోయిల్కొండ మండలం మొత్తం సస్యశ్యామలం అవుతుందన్న. అందుకే రేవంత్ అన్న గారు చెప్పడం జరిగింది, ఎనిమిది వేల టార్గెట్ పూర్తి చేస్తే మేము ఖచ్చితంగా టార్గెట్ పూర్తి చేస్తాం, మా మండలాన్ని సస్యశ్యామలంగా చేసుకుంటాం అన్న.
ఇక్కడ ఈ
లేదు, అక్కడనే అక్కడనే మంచిగా మాట్లాడు
మాట్లాడుతున్నా
సూపర్ మాట్లాడినావురా, ఇంకేం.
మాట్లాడదా మాట్లాడు.
వీడియో కంటిన్యూ అవుతుందా?
కంప్లీట్ చేస్తాను నేను.
ఒక రెండు ముక్కలు అన్నతోటి మాట్లాడు.
ఏ లేదు, మీరు మీరు మాట్లాడు.
నారాజు మాట్లాడరా.
ఏ లే లేదు.
మీరు మాట్లాడండి, మాట్లాడండి.
పార్పల్లిలో కొట్లాడుతున్నారు, నేను చూపిస్తాను, పది మంది మాట్లాడారు. ఓకే ఓకే రైట్, నేను కంప్లీట్ చేస్తా. రైట్, ఇది ఏదేమైనా మల్కాపూర్ గ్రామం నుంచి దాదాపు గతంలోనే ఏడు వందల పైచిలకు మెజారిటీ అయితే ఇచ్చినాము.
ఓకే ఓకే.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏడు నియోజకవర్గాల్లో మా ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేవిధంగా మా గ్రామం తరపు నుంచి దాదాపు లాస్ట్ సారి కంటే రెట్టింపు మెజారిటీ అయితే ఇస్తామని చెప్పేసి ఇంటింటి ప్రచారంలో కూడా ప్రజలకు ఇవే చెబుతున్నాము. ఎమ్మెల్సీ కోడ్ వల్ల కొంత ఆలస్యమైంది జరిగింది తప్ప వేరే ఉద్దేశం అనేది లేదు. అదేవిధంగా మా మండలం నుంచి దాదాపు ఎనిమిది వేల పైచిలకి మెజారిటీ కూడా ఇవ్వడం ఖాయమని చెప్పేసి, అదేవిధంగా బీజేపీ అనేది కేవలం మతాలపైన రాజకీయం చేసే పార్టీ తప్ప గత పది సంవత్సరాల్లో తెలంగాణకి ఇచ్చింది లేదు, ఏమీ లేదు. రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా తెలంగాణకి ఏమి ఇచ్చింది, ఒక గాడిది గుడ్డిచ్చింది అనే విధంగా సింబాలిక్గా అయితే చెప్పడం జరిగింది. అవన్నీ వందకు వందకు వాస్తవం కాబట్టి తెలంగాణలో మరియు మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో మత రాజకీయాలు అనేటివి చెల్లవని చెప్పేసి ఇంటింటి ప్రచారంలో ఇవే చెప్తున్నామని చెప్పేసి, సో ఏదేమైనా ఈ మండల కేంద్రంలో మా గ్రామం నుంచి కూడా లాస్ట్ సార్ ఏదైతే మెజారిటీ ఉందో మళ్ళీ ఈ మండల కేంద్రంలోనే మాది నెంబర్ వన్గా వన్ సైడ్ ఓట్లు ఇస్తామని చెప్పేసి young and dynamic leader Ravi గారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం.
సరే ఇక్కడ.
అయిపోయింది.
లేదు లేదు లేదు.